మీకు ఇదే పనిష్మెంట్. బయటనే ఉండండి, ఇంట్లోకి రాకండి. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇవాళ ఇంట్లోకి వచ్చిరా మీ కాలు ఇరగొడతాను ఏమనుకున్నారు. ఎలకల్ని, తొండల్ని, బల్లిల్ని చంపుతున్నారు అస్తమాను. బయటనే ఉండండి. మెయిన్ నీ వల్ల దానికి దెబ్బ తగిలింది. ఎలక కొరికించుకుంది ఎలకతో ఇవాళ. కుక్క కరుస్తుంది ఎవరినైనా, కానీ ఎలక కరుస్తుందా? ఎలకొచ్చి కుక్కని కరిచింది ఇవాళ. పాపం మా చూడు ఎట్లా పండుకుందో. దానికి అలా రేబీస్ ఇంజెక్షన్ వేపియాలి. అంతా నీ గురించే. ఇజ్జుడు ఇటు ఇంత లేవు నువ్వు చేసేయన్నీ చేస్తావు. మొహం చూసుకో ఎట్లుందో. చెప్తా నీ సంగతి చెప్తా. 2 రోజులు అన్నం పెట్టకుండా మాడిస్తే అప్పుడు ఎలకలెంబలు తిరుగుతావో, పిచ్చుకలెంబడి తిరుగుతావో, తొండలెంబడి తిరుగుతావో తెలుస్తుంది. పాపం మా చూడు పండుకుంది, ఎంత దెబ్బ తగిలిందో. కొరికింది ఎలక. ఎట్లా కొరికించుకున్నవి? ఆ కన్ను దగ్గర చూడు ఎంత ఎలక కొరికించుకుందో. ఎలక కొరికింది. ఇప్పుడు నీకు ర్యాబీస్ ఇంజెక్షన్ ఇవ్వాలి. అన్నీ ఇసొంటి పనులే మీతో నాకు.